Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream media. నేను మీ సౌజన్య ఉత్తరాల. ఇంపార్టెన్స్ ఆఫ్ వర్డ్స్ అంటూ ఉంటాం. కొంతమంది మాటలు చాలా పాజిటివ్గా ఉంటాయి, కొంతమంది మాటలు చాలా నెగిటివ్ ఇంపాక్ట్ని మన మీద చూపిస్తూ ఉంటాయి. మరి జనరల్గా తెలుగులో అంటే సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటారు అని అంటూ ఉంటారు. అది వర్క్ స్పేస్లో కానీ రిలేటివ్స్ దగ్గర నుంచి కానీ ఈ సూటిపోటి మాటల ఇంపాక్ట్ ఏదైతే ఉందో వాళ్ళ నుంచి అది మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈ కైండ్ ఆఫ్ నెగిటివ్ వర్డింగ్స్ మనం విన్నప్పుడు వాటిని ఎలా దూరం పెట్టాలి ఏంటి? సో దీనికి సంబంధించి మరిన్ని అంశాలని, టిప్స్ని అండ్ ట్రిక్స్ని మనకు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు International Club Impact President, life coach, motivational speaker, certified trainer Mahender Goud ji ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
మాటే మంత్రము అంటారు.
Yes.
మాటలతో చాలా చేయొచ్చు, వాడిని అందలానికి ఎంత తీసుకెళ్ళచ్చు, అక్కడి నుంచి పడేయచ్చు కూడా.
Yes madam.
So చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి మాటలు. మరి పాజిటివ్ చూపిస్తే it's fine, very good, చాలా హ్యాపీగా ఉంటుంది. బట్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎప్పుడైతే వస్తుందో మనిషి తన స్ట్రెంగ్త్ని కూడా కోల్పోతాడు. కంప్లీట్లీ నేనేమి చేయలేనేమో అనే దానికి వచ్చేస్తాడు, ఫిక్స్ అయిపోతాడు, ఇంక అక్కడే స్టక్ అయిపోతాడు.
Yes madam.
మరి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా ఉండాలి అని అంటే ఐదర్ ఇది వర్క్ స్పేస్లో కావచ్చు, రిలేటివ్స్ దగ్గర కావచ్చు, ఆర్ ఎల్స్ ఇంట్లోనే కావచ్చు. అంటే తల్లిదండ్రులు కానీ ఇద్దరు ఎవరో ఒకరు పిల్లోడిని ఆర్ ఎల్స్ పిల్లని తిడతానే ఉంటారు, నువ్వు చదవలేవు, నువ్వు చదవట్లేదు, చదవట్లేదు, చదవలేవు, చదవలేవు, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు. సో ఈ నెగిటివ్ ఇంపాక్ట్ పడుతూనే ఉంటుంది. బట్ వాళ్ళు చదవగలుగుతారు. ఈ మాటల వల్ల నేను నిజంగానే చదవలేనేమో అనేటువంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు, ఆలోచన ధోరణిలోకి. ఈ నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా ఉండాలి అని అంటే ఆ పర్సన్ ఏం చేయాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి క్వశ్చన్ మేడం. మాటే మంత్రం. సరే, కత్తులతో చంపే వాళ్ళు చాలా మందిని చూస్తున్నాము.
ఒకప్పుడు అవే ఉండేవి రాజుల కాలంలో.
Yes.
అప్పుడు కూడా మాటలతో చంపే వాళ్ళు ఉన్నారు చాలా మంది.
Yes madam. Yes madam. కత్తులతో చంపితే ఒకేసారి పానం పోతుంది, ఒకేసారి గంటలో వెళ్ళిపోతుంది. కానీ మాటలతో చంపితే 24 అవర్స్గా సంవత్సరాల కొద్దీ చంపేస్తున్నారు. జీవితాంతం, జీవితాంతం ఎఫెక్ట్ ఉంటుంది మేడం.
జీవితాంతం ఉంటుంది ఆ మాట, ఎఫెక్ట్
మాట రెండు రకాలు, ఒకటి నెగిటివ్గా, ఒకటి పాజిటివ్గా. సరే, నెగిటివ్గా మాటలు ఎలా ఉంటాయి, పాజిటివ్గా మాటలు ఎలా ఉంటాయి? అవి పాజిటివ్గానే రావాలంటే ఏం చేయాలి, నెగిటివ్ అనేది మనలో పోవాలంటే ఏం చేయాలి అన్న విషయం చెప్పడానికి నేను ముందున్నా మేడం. ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు మనం తగ్గి మాట్లాడడం నేర్చుకోవాలి.
ఓకే, అంటే
తగ్గడం అంటే ఎలా అంటే మేడం, ఒక బ్రదర్ ఉన్నాడు లేదా ఒక ఫాదర్ ఉన్నాడు. ఫాదర్ కొడుకుకి ఏమరా బాగున్నావా అని చెప్తాడు. అదే ఫాదర్ నానా బాగున్నావా, అందులో నానా అనేది మిక్స్ చేశాడు కాబట్టి.
రా అనే పదము తీసేయాలి అక్కడ నుంచి, డిలీట్. రా అనే పదం తీసేయాలి. ఫ్రెండ్షిప్ కావచ్చు, బిజినెస్ మ్యాన్లో కావచ్చు, ఎందులో అయినా కావచ్చు మేడం. పాజిటివ్ వర్డ్స్ ఎందుకు అసలు అంటే ఇతనికి ఈగో అనే ఫీలింగ్ ఉంటుంది అక్కడ. నేనే తగ్గాలా, నేను ఎందుకు తగ్గాలి ఇక్కడ, సరే నేను కాలుపైన కాలు వేసుకొని కూర్చుండి ఒరే అంటాడు, ఎందుకు పలకడు?
హ్మ్.
అక్కడ ఒరే అన్న పదం అంటే వాడు నెగిటివ్ వాడది. ఒక్క మాట మనిషికి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకుపోయేది మాటే మంత్రం. మాట రూపంలోనే. ఎంత ఏజ్ ఉన్నది, ఎంత ఏజ్లో ఉన్నావో ముఖ్యం కాదు, నీ వ్యక్తిత్వం, నీ సంస్కారం నీ మాటలో తెలుస్తుంది. ఆ మాట ఒక లైన్లో ఒక ఆర్డర్లో పెట్టుకోవాలి మనం. ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడాలి అంటే మనం మాట్లాడే మాట ఎదుటి వాళ్ళ కడుపు నింపేలా ఉండాలి తప్ప కడుపు కొట్టేలా ఉండొద్దు ఎప్పుడైనా.
హ్మ్.
మనం మాట్లాడే మాట కడుపు నింపేలా ఉండాలి, కడుపు కొట్టేలా ఉండకూడదు. ఇది పాజిటివ్ వర్డ్.
హ్మ్.
సరే నేనే బాగున్నా కదా, నేను ఒక మాట అంటే పడుతున్నాడు కదా, సరే అది రాంగ్ మేడం నా దృష్టిలో. నెగిటివ్ వాడు, ఈగో అనేది అక్కడ తీసుకురావద్దు. ఈగో అనేది వస్తుంది కాబట్టి నేను ఎందుకు అక్కడ తగ్గాలి, కానీ అక్కడ నీ వ్యక్తిత్వం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. నువ్వు ఎక్కడైనా సక్సెస్ కావడానికి వీలు ఉండలేదు. అక్కడ నువ్వంటూ సంస్కారం అనేది నీ దగ్గర లేదు మాట రూపంలో.
హ్మ్.
మాట అనేది మాట రూపంలో తెలిసి, ఒకటి మనకు అడ్డంగా ఒకటి వైట్ షీట్ ఏదైనా కట్టేసి ఒక రూమ్లో కూర్చొని మనం ఫోన్లో మాట్లాడుతుంటే, హాయ్ బాగున్నావా ఫ్రెండ్, బాగున్నావా, నీ ఆరోగ్యం బాగుందా అన్న విషయాన్ని మంచికి చూసి మాట్లాడడం అవసరం లేదు మేడం.
హ్మ్.
ఒక మాట రూపంలో బంధం అనేది కలిసిపోతుంది. మనిషికి చూడకుండా కలిసేది ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఒక మాటే మాత్రం, ఒక మాట మాత్రమే ఉంది. ప్రేమతో మాట్లాడి ఎంత కష్టమైన రాని ఒక మాట ప్రేమగా మాట్లాడే మనుషులు లేకుండా పోతున్నారు. ఎందుకంటే నెగిటివ్ ఎక్కువైంది అక్కడ, నెగిటివ్ థాట్, ఈగోతనం ఎక్కువైపోయింది.
హ్మ్.
ఈగో వల్లనే వర్డ్స్ నీ లోపల నుంచి వచ్చే ఈగో ఎక్కువైతేనే అహంకారం అంటారు దాన్ని. అహం ఎక్కువైతే లోపల నుంచి వచ్చే వర్డ్స్ మొత్తం నెగిటివ్గా వస్తాయి. అది ప్రేమగా ఉండాలి అంటే నిశ్శబ్దంగా ఎప్పుడు తగ్గి మాట్లాడాలి, ఎప్పుడు పెరగాలి, ఎప్పుడు తగ్గాలి, మాట రూపంలో గట్టిగా ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడొద్దు అని ఫస్ట్గా తెలియజేసేది అమ్మ నాన్న. ఇంట్లో మనం నేర్చుకోవాలి.
హ్మ్.
సంస్కారం నేర్పేది అమ్మా నాన్న అయితే, చదువు నేర్పేది, మనకు విద్య నేర్పేది మన ఉపాధ్యాయులు. అది ఇంట్లో సంస్కారం నేర్చి ఉండాలి. మనకంటే ఏజీ పెద్ద ఉన్న వాళ్ళకి అన్నాన్ని నేర్చుకోవాలి.
హ్మ్.
మనకంటే చిన్న ఏజీ ఉన్న వాళ్ళకి వినయ్ అనుకో, సపోజ్గా అతన్నేం వినయ్, వినయ్ ఇక్కడ వస్తావా అని చెప్పాలి. అరే ఇట్రా అంటే అక్కడ అయిపోతుంది. అతను ఏం చేస్తాడంటే అక్కడ నాకంటే పెద్దవాడు నాకు ఒరే అన్నాడు, నాకంటే చిన్నవాడికి నేను కూడా ఒరే అనొచ్చు.
హ్మ్.
అక్కడ వాల్యూ అనేది తీసుకుంటున్నారు. కాబట్టి మనము ఏజ్కి తగ్గట్టుగా మాటే మంత్రం. ఒక మాట మధురం అయితే, నోరు మంచిగుంటే ఊరంతా మంచిదే, నోరు మంచిగా లేకపోతే పక్కకున్న వాళ్ళు కూడా శత్రువు అవుతారు.
హ్మ్.
అది మాట మధురంగా రావాలి, నోరు మంచిగా ఉండాలి.
కళ్ళు ఒకే తీరి ఒకేలాగా చూడగలవు, ఒకే దృశ్యాన్ని చూడగలవు. చెవులు ఒకే శబ్దాన్ని వినగలవు.
హ్మ్.
కానీ నాలుక రెండు విధాలుగా మాట్లాడగలవు.
అవును.
దృశ్యాన్ని చూసేటప్పుడు కళ్ళు ఒకటే దృశ్యాన్ని చూడగలుగుతాం, ఎలా ఎలా మూసుకున్నా. మళ్ళీ చెవులతోనే ఒకటే శబ్దాన్ని వినగలుగుతాం. కానీ నాలుక రెండు విధాలుగా మాట్లాడుతుంది. దానికి నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుందని.
అవును.
నోరు మంచిగుంటే ఊరు మంచిగుంది. 10 మందిలో కూర్చున్నప్పుడు మనం తగ్గిపోయి మాట్లాడితే నీ వాల్యూ అనేది అక్కడ పెరుగుతుంది.
ఓకే.
సంస్కారం అనేది మాట రూపంలోనే బయటపడుతుంది.
హ్మ్.
కాబట్టి ఎంత శ్రద్ధగా 10 నిమిషాలు మాట్లాడేది ఉంటే 5 మినిట్స్, 5 నిమిషాలు మాత్రమే మాట్లాడాలి. ఒక నిమిషంలో మాట్లాడాలి. ఎంత తక్కువ మాట్లాడితే, ఎంత ఒదిగి మాట్లాడితే అంత సంస్కారం అనేది పెరుగుతుంది మాట రూపంలో మేడం. మాట ఎక్కడికైనా తీసుకుపోతుంది మనిషిని. దెబ్బలు తినేలా చేయగలదు, దెబ్బలు కొట్టేలా చేయగలదు, మధ్యలో ఉంచగలదు.
హ్మ్.
టికెట్కు డబ్బులు లేకున్నా బస్సులో ప్రయాణించవచ్చు ఒక మాట మంచిగుంటే. టికెట్ ఎందుకు తెలియదు బాబు అంటే, సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్, ధన్యవాదాలు, డబ్బులు లేవు సార్ అంటే, సరే 10 నిమిషాలు 20 నిమిషాలు ఆలోచన దింపేస్తాడేమో. నా దగ్గర డబ్బులు లేవు, నేను టికెట్ తీయాలంటే దిగిపో బస్ అని దించేస్తాడు. ఒక మాట ఎక్కడికైనా తీసుకుపోవాలి. అందుకే మాటే మంత్రం. ఒక మాట మధురంగా ఉండాలి. మన తక్కువ ఉన్న ఏజ్ వాళ్ళకి మనము పేరు పెట్టి పిలవాలి. మనకంటే ఒక్క సంవత్సరం ఒక రోజు పెద్దవాడికి కూడా మనం సంస్కరించి అన్న అని చెప్పి మాట్లాడాలి. అన్న అనే పదానికి అతను నేర్చుకోగలుగుతాడు, మనం నేర్చుకోగలుగుతాం. సొసైటీలో పేరు రావాలంటే ఒక మన మాట మాత్రం గౌరవంగా ఉండాలి మేడం. చాలా గౌరవంతో మాట్లాడాలి.
హ్మ్.
కొట్టే దెబ్బని మళ్ళీ సంపాదించవచ్చేమో కానీ తిరిగిపోయిన మాట అన్నవాడు మర్చిపోవచ్చేమో, విన్నవాడు అసలు మరవలేడు ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా జీవితాంతం. అనే మాట అమృతంలాగా ఉంటుంది మేడం.
అందుకే ఆచితూచి మాట్లాడాలి అంటారు.
ఒక్క సెకండ్ ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి ఒక ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు. కాబట్టి ఆలోచించే విషయంలో ఒక్కటికి 2 సార్లు ఆలోచించినా పర్లేదు, కానీ చెప్పే మాట చాలా క్లారిటీగా ఉండాలి. అనుభవంతో కూడిన మాటలు మాత్రమే ఉండాలి. తక్కువ మాట్లాడాలి. ఎంత ఒదిగి నిత్య విద్యార్థిగా ఎంత ఒదిగి మాట్లాడితే అంత సొసైటీలో అంత వ్యారు, అంత గౌరవం పెరుగుతుంది. మాటకంత పవర్ ఉంది అంటున్నాను madam.
Importance of time management. మన కెరీర్‌లో ముందుకు వెళ్ళాలి అనన్నా, గ్రోత్ మనం చూడాలి అన్న మన లైఫ్‌లో టైమ్ మేనేజ్‌మెంట్ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో, మరి ఈ టైమ్ మేనేజ్‌మెంట్ అనేది ఎలా మనం స్కెడ్యూల్ చేసుకోవాలి? అసలు జీవితంలో ఇంపార్టెన్స్ ఆఫ్ టైమ్ మేనేజ్‌మెంట్ అంటే ఏం చెప్తారు?
ఎస్ మేడం, ముందుగా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్య నేర్పిన గురువులకు నా పాదాభివందనాలు మేడం. చాలా బాగా క్వశ్చన్ అడిగారు మేడం. ఒక్క నిమిషంలో ఏం సాధించకపోవచ్చు, కానీ ఒక్క నిమిషం ఆలోచిస్తే ఏదైనా సాధించవచ్చు మేడం. టైం మేనేజ్మెంట్, గడిచిపోయిన సమయం మళ్ళీ రాదు కాబట్టి సమయం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అద్భుతమైంది ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ ఉన్నవాడు సక్సెస్ అవుతాడు, గ్రోత్ అవుతాడు, చాలా అన్ని విషయాల్లో సక్సెస్ అవుతాడు ఒక్క టైం మేనేజ్మెంట్ వల్లనే.
అందరికి ఉండేది 24 అవర్సే.
అవును.
చాలామంది చాలా రకాలుగా బిజినెస్ మ్యాన్ అవుతున్నాడు, సరే ఫార్మర్ అవుతున్నాడు, సరే ఒక ఫోటోగ్రాఫర్ అవుతున్నాడు. ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క రంగాలలో సక్సెస్ఫుల్ ఎందుకు అవుతున్నారంటే అక్కడ టైం అనేది పెడుతున్నారు కాబట్టి వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతున్నారు, ఒక దాంట్లో అచీవ్ అవుతున్నారు. టైం మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, అది ఎలా వాడుకోవాలి అన్న విషయాన్ని చెప్తాను మేడం. రేపు మార్నింగ్ మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేదా ఒక బిజినెస్లో ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకుందాం. అతను 8 o'clock వెళ్ళాలి. బిజినెస్లో మనం పర్ఫెక్ట్గా అచీవ్ కావాలన్నా, ఇంటర్వ్యూ తీసుకోవాలన్నా సమయం ఏంది అంటే 8 o'clock ఖచ్చితంగా మనం అక్కడ ఉండాలి.
అవును.
నేను చెప్పబోయేది ఏంటంటే ఆ టైమింగ్కు ముందే 10 మినిట్ ముందే వెళ్ళిపోవాలి. ఒక టైం మేనేజ్మెంట్ 10 నిమిషాల ముందే అక్కడికి చేరుకోవాలి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంది అంటే 9 గంటల ప్రాంతంలో, 8 గంటల ప్రాంతంలో 8 o'clock అక్కడ వెళ్ళాలి మనము. కానీ ఇక్కడ లేసేది 8 గంటలకు లేస్తున్నాడు. కాబట్టి అక్కడ 9 o'clockకి ఉండాలి అని కాల్లో చెప్పాడు, ఒక దాంట్లో అచీవ్ కావాలంటే. కానీ తను లేసేదే 9 గంటలకు అక్కడ. ఇక్కడ టైం మేనేజ్మెంట్ అనేది వెళ్ళిపోతుంది. తిరిగి కాల్ చేసేసరికి 9 గంటలకి కాల్ చేసేసరికి అంటే అక్కడ ఉండేది ఏం లేదు. కాబట్టి ఇక్కడ టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. టైం మేనేజ్మెంట్ చాలా ఖచ్చితంగా అవసరం.
అవును.
ఏ రంగంలో ఉన్నా ఒక టైం మేనేజ్మెంట్ లేకుంటే అందులో ఎందులో కూడా సక్సెస్ఫుల్ కాలేడు, ఎందులో కూడా గ్రోత్ కాలేడు. ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి, మనిషి అనే మనిషికి టైం ఖచ్చితంగా అవసరం. టైంని మనం ఎలా యూజ్ చేసుకుంటే, ఎలా వాడుకుంటే మనము ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి, ఉన్నత స్థితికి వెళ్ళడానికి టైమే కారణం అంటున్నాం మేడం. టైంని మనం ఎలా వాడుకుంటే మనల్ని అలా వాడుకుంటుంది. మన జీవితం ఎలా ఉండాలో నేర్పిస్తుంది సమయం మాత్రమే. ఆ సమయాన్ని మనం ఎలా వాడుకోవాలంటే ఒక అమృతంలాగా వాడుకోవాలి. తిరిగిపోయిన సమయం, తిరిగిపోయిన కాలం మళ్ళీ రాదు. కాబట్టి ఉన్న సమయాన్నే దాన్ని మనము ఇష్టంగా గినుక మనం ఇష్టంగా ఆలోచించి, మన మైండ్ పెట్టి ఆలోచించి మనం ఎదగాలనే కసి ఆ సమయంలో చూపిస్తే గనక మనం ఎక్కడికో ఉన్న స్థితి నుంచి ఉన్న స్థాయికి వెళ్ళడానికి టైమే కారణం అంటున్నా మేడం.
సో మరి కొంతమంది ప్లాన్ చేసుకుందాం అనుకుంటారు టైం ప్రకారం 8 o'clock అంటే 10 minutes ముందే ఉండాలని, కానీ వాళ్ళకి జరగదు, అంతే లేట్ అవుతుంది. సో వాళ్ళల్లో అంటే ఎక్కడ టైం కిల్ అయిపోతుందో వాళ్ళకి తెలియని కూడా తెలియదు, కానీ లేట్ అయిపోతుంది, అబ్బా తొందరగా వెళ్దాం అనుకున్నాను కానీ అవ్వట్లేదు. లేచేది మళ్ళీ 8 o'clock అంటే 5 o'clockకి లేస్తారు, అన్ని పనులు చేసుకుంటారు, కానీ 8 o'clock మాత్రం రీచ్ అవ్వలేరు ఆఫీస్కి కానీ ఎక్కడికైనా. అది లైక్ ఎక్కడ టైం కిల్ అయిపోతుంది అనేది వాళ్ళు ఎలా తెలుసుకోవాలి అంటారు పర్సన్?
ఎస్ మేడం, అనుకున్నాడు, ఖచ్చితంగా అనుకున్నాడు, లేచాడు, కానీ అవుతలేదు. కారణం ఏంది అంటే లేజినెస్.
లేజినెస్, చేద్దాంలే, వాయిదా వేయడం, పోస్ట్ పోన్ చేయడము, వాయిదా వేయడము. దానివల్ల టైం అనేది అక్కడ ఏమాత్రం అతనికి వర్కౌట్ అవుతలేదు. లేజినెస్, చేద్దాంలే, రేపు చేద్దాంలే, సరే ఇంకో 8 గంటలకు కదా వెళ్దాంలే, అది ముందుగా ప్లాన్ చేసుకోవడం లేదు. ప్లానింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి మేడం.
హ్మ్.
మనం గోల్ ఎలా పెట్టుకుంటున్నామో, టైం మేనేజ్మెంట్, ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే 10 నిమిషాల ముందు వెళ్ళాలి అని ఎందుకు అంటున్నానంటే ఆలోగా ఏమైనా జరగచ్చు. ముందే మనం దాంట్లో ఒక అడుగు ముందుకేసేసి మనలో మన ఆలోచన అనేది చాలా పెరగాలి మేడం. మనం లేజినెస్ అనేది పక్కన పెట్టాలి. మనం ఏదైనా రేపు చేయాల్సిన పని ఇప్పుడే చేయాలి, ఇప్పుడు చేయాల్సిన పని ఈరోజే చేయాలి.
హ్మ్.
ఆ టైం మేనేజ్మెంట్, మనం టైంని కనుక కరెక్ట్గా పట్టుకుంటే ఆ లేజినెస్ అనేది పక్కన తీసేస్తే మనం అక్కడ అచీవ్ కావచ్చు. టైం మేనేజ్మెంట్.
అది ఎలా షెడ్యూల్ చేసుకోవాలి ఒక పర్సను?
ఎస్ మేడం, అలా ఎందుకు చేసుకోలేకపోతున్నంటే చెప్పే విధానం కూడా కరెక్ట్ లేదు కాబట్టి. సరే, మనకు తెలిసిందల్లా ఉండాలి, ఎదురువారు చెప్పేదైనా వినాలి. ఇతనే చెప్పింది వినడు, తెలిసింది చేయడు.
హ్మ్.
చెప్పే విధానం కూడా కరెక్ట్ ఉండాలి మేడం. పక్క నుంచి ఫ్యామిలీ అయితే ఒక ఫాదర్ ఉండాలి చెప్పడానికి, సరే ఒక బిజినెస్ మ్యాన్ అయితే ఒక పార్ట్నర్ ఉండాలి చెప్పడానికి.
ఓకే. హ్మ్.
ఇలా చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల మేడం మనకు మనమే అన్నీ తెలుసు అనుకుంటాం. మనకేం తెలుసో అదే తెలుసు, మనకు తెలియని విషయం ఎప్పటికి కూడా తెలియదు.
హ్మ్.
చెప్పడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ నేర్చుకోవడానికి అక్కడ మనం రెడీగా ఉండాలి. నేర్పే వాళ్ళు లేరు, వినే వాళ్ళు లేరు మేడం.
హ్మ్.
దీని గురించి సమయం గురించి చెప్పేవాళ్ళు అది నాకే తెలుసు అనుకుంటాడు. అక్కడ అతని పక్కన పార్ట్నర్ అనే విషయం కానీ, ఒక ఫాదర్ అనే విషయం కానీ, ఫ్రెండ్స్ కానీ, చుట్టుమూట అలాంటి వ్యక్తులు లేరు కాబట్టే అతను లేజితనం వచ్చేస్తుంది. అది తెలుసుకోలేకపోతున్నాడు అక్కడ చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల.
ఓకే.
దాని గురించి చెప్పేవాళ్ళని ఉండాలి, పూర్తిగా మనకు అవగాహన అయినా ఉండాలి. ఈ రెండు కనుక లేకుంటే అతను నాలుగు గోడల మధ్యలో ఉంటాడు. నేను చేసేదే కరెక్ట్ అంటాడు, కానీ ఎంత మటుకు కరెక్ట్ కాదు మేడం.
హ్మ్.
అది చెప్పేవాడు లేడు, చెప్తే వినడానికి ఇతను రెడీ లేడు, కాబట్టి అచ్చుకోలేడు.
హ్మ్. హ్మ్.
చెప్పే విధానం అక్కడ కరెక్ట్ లేదంటారు మేడం.
అంటే ఒక పర్సన్ తన కెరీర్‌లో సక్సెస్ అంత ఆర్ ఎల్స్ తన లైఫ్‌లో సక్సెస్ సాధించాలి అనంటే టైమ్‌ని ఏ ప్రకారం ప్లాన్ చేసుకోవాలి?
ఎస్ మేడం, టైంని ఏ ప్రకారం ప్లాన్ చేసుకోవాలంటే మేడం ఒక ఫార్ములా చెప్తాను మేడం. 7-8-9 ఫార్ములా. ఈ ఫార్ములాలో 7-8-9 ఫార్ములా ఎలా వాడుకోవాలంటే, ఒక దాంట్లో మనం అచీవ్ కావాలన్నా, ఒకటి మనం ఏ చేయాలనుకున్నా మన ఆరోగ్యం చాలా పర్ఫెక్ట్ ఉండాలి ఫస్ట్గా.
హ్మ్.
7 అవర్స్ నిద్రపోవాలి మేడం ఫస్ట్గా. 8 అవర్స్ ఖచ్చితంగా నువ్వు దేంట్లో అయితే ప్లాన్ చేస్తున్నావో, నువ్వు ఏది కావాలనుకుంటున్నావో అందులో ఏది జరిగినా సరే 8 అవర్స్ ఖచ్చితంగా మనం టైం అనేది పెట్టాలి. 7 అవర్స్ స్లీప్ ఖచ్చితంగా నిద్రపోవాలి మేడం. మనం దేనికి అచీవ్ కావాలన్నా 7 అవర్స్ ఖచ్చితంగా నిద్రపోవాలి.
హ్మ్.
8 అవర్స్ నీ సమయం పైన దృష్టి పెట్టాలి. సమయాన్ని అస్సలు వేస్ట్ చేయొద్దు మేడం. ఏది కావాలనుకుంటున్నావో దానిపైన నువ్వు 100% 99% ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిందే. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయొద్దు madam. 8 hours 9 hours enjoyment.
హ్మ్.
నువ్వు ఏది కావాలనుకుంటున్నావో దాంట్లో ఎంజాయ్మెంట్లో నిండిపోయి ఉండాలి.
7, 8, 9 ఈ 3 కలిపితే 24 అవర్స్ మేడం సమయం.
హ్మ్. హ్మ్.
7 గంటలు నిద్రపోవడం వల్ల నీ ఆరోగ్యం బాగుంటుంది. 8 అవర్స్ నువ్వు కష్టపడడం వల్ల నువ్వు దేనికైతే రీచ్ కావాలనుకుంటున్నావో, దేనికైతే అచీవ్ కావాలనుకుంటున్నావో 100% అవుతాం.
హ్మ్.
8 అవర్స్ ఖచ్చితంగా టైం పెట్టాల్సిందే మేడం.
హ్మ్. ఓకే.
9 అవర్స్ నువ్వు చేసే పనిలో ఎంజాయ్మెంట్ చేయాలి నలుగురితో కలిసి. మనకు తెలిసింది ఒకటవుతే నేర్చుకునేది 10. నిత్య విద్యార్థిగా ఉండాలి మేడం. ప్రతిరోజు అన్నీ తెలిసినా నిత్య విద్యార్థిగా ఉండాలి. అప్పుడే సమయ పాలన గురించి మనం అతిగా తెలుసుకోగలము. ఒక్క 1 మినిట్ కూడా వేస్ట్ చేయలేము. నలుగురు విషయాలు వింటాం కాబట్టి మనం పంచుకోగలము, మనం చెప్పగలము. కాబట్టి ఇందులో ఎలా మిస్ అవుతున్నాము అన్న విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. 7, 8, 9 formula.
Okay. Thank you so much Mahender garu.
Thank you madam.